ముందుగా దీనికోసం అరకప్పు పెసరపప్పును తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కారానికి తగిన ఎండుమిరపకాయలను వేయించుకోవాలి. మిరపకాయలు ఇలా సగం వేగిన తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఇవి దోరగా వేయించుకోవాలి. తర్వాత సేమ్ ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పెసరపప్పును కూడా దోరగా వేయించుకోవాలి. మరీ డార్క్ కలర్లో కాకుండా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన పెసరపప్పును కూడా చల్లారిన తర్వాత అదే జార్లోకి తీసుకోవాలి. దీనిలోనే పెద్ద ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు, రుచికి సరిపడా ఉప్పు అన్నీ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత చిన్న గ్లాస్తో వాటర్ కూడా వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఏడు నుండి ఎనిమిది వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసుకొని ఇవన్నీ కూడా దీనిలో కలిసేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. Thanks for watching.